హాయ్ అండి, welcome back to dream world ఛానల్కి. ఈరోజు మనము కలలో పాము కనిపిస్తే ఎటువంటి ఫలితాలు జరుగుతాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. చాలామందికి కలలో పాములు కనిపిస్తూ ఉంటాయి. పాముల దగ్గరకు వచ్చి కలలు రావడము, పాములు కాటేసిపోయినట్లు కలలు రావడము, పాములు మంచం పైకి ఎక్కి కలలు రావడము, ఇలాంటి చాలా అనేక రకాలుగా పాములు కలలోకి వస్తూ ఉంటాయి. అటువంటి వాటికి ఫలితాలు ఏమై ఉంటాయో అనేది మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. పాములు కలలోకి రావడం మంచిదే అని sarpa sastram చెబుతుంది. అయితే అది వచ్చేదాని విధానాన్ని బట్టి స్థితిగతులు మారుతూ ఉంటాయి. కలలో పాము కాటువేసి వెళ్ళిపోయి రక్తం వంటివి కనిపిస్తే మనకు మంచి జరుగుతుందని చెబుతున్నారు. ఎలాంటి ప్రమాదాలు మనకు జరగవని చెబుతున్నారు. అంతేకాదు, నిద్రపోతున్న సమయంలో పాము కనిపిస్తే నెమ్మదిగా బెడ్పై నుంచి కిందకు వెళ్ళిపోతే మన సమస్యలన్నీ పరిష్కరించబడతాయని ఈ కల యొక్క అర్థము. పాముల జంట కలయిక వస్తే కనుక మన పితృదేవులతో దీపాన్ని వెలిగించి పూర్వీకులకు శాంతి చేయాలని, లేదంటే ఇబ్బందులు ఎదుర్కొంటారని ఈ కల యొక్క అర్థం. కలలో పాము భుజంపై ఉన్నట్లు కనిపిస్తే కూడా జాగ్రత్తగా ఉండాలని, భుజాలపై పాము ఉండడం కూడా హాని చేస్తుందని చెబుతున్నారు. పాములు మింగేస్తున్నట్లు కదా కనుక కల వస్తే మన జీవితంలో ఇష్టమైనది ఏదైనా దూరం అవడమే, వదిలేయాల్సి రావడమో చేయాల్సి వస్తుందని ఈ కల యొక్క అర్థం. పాములు మంచం మీద కదులుతున్నట్టు కలలు రావడం లైంగిక కోరికలకు ప్రతీకగా చెబుతున్నారు. ఇక ఇదే సమయంలో లైంగిక కోరికలు తీరని వారికి కూడా కలలో పాములు కనిపిస్తాయని చెబుతున్నారు. విషాన్ని సూచించే పాములు కలలోకి రావడం ఒక్కొక్కసారి ఎవరితోనైనా హాని కలిగే అవకాశం ఉందని సంకేతాలను కూడా ఇస్తూ ఉంటారు. 5 తలలు కానీ అంతకంటే ఎక్కువ తలలు కానీ ఉన్న పాము కనుక వస్తే దైవ స్వరూపంగా భావిస్తూ ఉంటారు. అందుకని దేవుడు మీకు ఏదో సంకేతం పంపిస్తున్నాడని ఈ కల యొక్క అర్థం. పాముని పట్టుకున్నట్లు కానీ, పామును ఆడిస్తున్నట్లుగా కానీ, ఇలా నృత్య ప్రదర్శన అన్నమాట. అటువంటిది ఎటువంటిదైనా వచ్చినా కానీ మీకు శుభమే జరుగుతుందని అర్థం. కలలో ఏదైనా భయంకరమైన పాము కానీ మిమ్మల్ని కాటు వేసి వెళ్ళిపోతే కనుక అది మంచిదే. ఎటువంటి పాము అయినా కావచ్చు, అది ఏ రకమైన పాము అయినా కావచ్చు, అది మీకు మంచిదే అనేసి చెప్తున్నాం. కలల శాస్త్రం ప్రకారం కలలోకి పాము వచ్చి కాటు వేసి వెళ్ళిపోతే మంచి జరిగిద్దని, కలలోకి పాము వచ్చి కాటు వేయకోకుండా కనుక వెళ్ళిపోతే చెడు జరిగిద్దని మన పూర్వీకుల నుంచి నమ్మకంగా ఆచరిస్తున్న కలల శాస్త్రం ప్రకారం చెప్పబడుతూ ఉంటుంది.
ఏదైనా గనక మీకు బంగారపు రంగులో పాము గనక మీ కలలోకి వస్తే ఇది చాలా మంచి కల అనే చెప్పాలి. తెల్లటి సర్పం కలలోకి వస్తే ఇది చాలా చాలా మంచి కల అనే చెప్పాలి. ఈ కల కనుక మీకు వస్తే ఆర్థిక సమస్యలు పోతాయని ఈ కల యొక్క ముఖ్య అర్థం. అదే కోపంగా రాక్షసతంగా ఒక పాము కనుక మీ కలలో కనుక వచ్చి ఉంటే ఇది అంత మంచి కల కాదనేసే చెప్పాలి. మీ మిత్రులు కూడా శత్రువులు అవుతారని ఈ కల యొక్క ముఖ్య అర్థం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. Thank you.